శ్రీ పరాశక్తికి, బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి ఓం శక్తి. శ్రీ ఆదిపరాశక్తికి. ఈరోజు మన సత్సంగ కార్యక్రమంలో పూజా కార్యక్రమాలు చేసుకున్నటువంటి భక్తులు సోమేశ్వరం వాస్తవ్యులు శ్రీ కొవ్వూరి రామకృష్ణారెడ్డి గారు, శ్రీమతి గౌరీ పార్వతి దంపతుల కుమారుడు కోడలు అయినటువంటి సందీప్ రెడ్డి గారు, శ్రీమతి సింధుప్రియ దంపతులు ఈ రోజున అమ్మవారికి ఎంతో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. వీరు మన పొలమూరు శ్రీ ద్వారంపూడి ఏరెడ్డి గారి మనవడు గారు అయినటువంటి సుబ్బారెడ్డి గారు, శ్రీమతి ద్వారంపూడి శ్రీలక్ష్మి దంపతులు, సుబ్బారెడ్డి గారు శ్రీమతి దంపతులు శ్రీలక్ష్మి దంపతుల యొక్క కుమార్తె మన సింధుప్రియ. మరి ఈ రోజున చక్కగా ఈ దంపతులు ఇద్దరు కూడా చాలా పూజా కార్యక్రమం చాలా ఘనంగా చేసుకుని అమ్మవారికి ఎన్ని పుష్పమాలలు, సుబ్బారెడ్డి గారు ఎంత అయిందని మీరే తెప్పించారా? ఎంత అండి? వెయ్యి రూపాయలు. ఒకసారి చప్పట్లు కొట్టండి. అంటే పూల దాంట్లో వారం వారం మనమే తెస్తాం, మరి తక్కువ ఎక్కువ అంటే మళ్ళీ భక్తులు కొంచెం ఇబ్బంది పడతారని రెండు వందల యాభై మూడు వందలు అవుతాయి. బంతి పూల దండలు ఏవో నాలుగైదు తెప్పిస్తాం, కానీ ఈ వారం వాళ్ళే తెచ్చుకుంటామని చెప్పి చక్కగా చామంతి పూల దండలతో వెయ్యి రూపాయలు ప్రత్యేకంగా పూల దండలకు ఖర్చు పెట్టి ఇంత చక్కగా అలంకారం చేసుకుని అమ్మవారి పూజా కార్యక్రమాలు చేసుకుని వెయ్యి నూట పదహారులు సత్సంగ అభివృద్ధి నిమిత్తంగా విరాళం కూడా ఇవ్వడం జరిగింది. వారిని, వారి కుటుంబాన్ని, వారు చేసే వ్యాపారాల్ని, వ్యవసాయాల్ని, మరీ ముఖ్యంగా ఆ పండగ కదా వారి మనసులో ఉన్నటువంటి కోరికను కూడా అమ్మవారు నెరవేర్చాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కూడా బ్రహ్మాండనాయకి, శ్రీ పరాశక్తికి. రెండే రెండు నిమిషాలు వినడం. ఈ రోజు మన ద్వారంపూడి ఈరెడ్డి గారి పరాశక్తికి, అఖిలాండ కూడా బ్రహ్మాండనాయకి, శ్రీ పరాశక్తికి. మనం ప్రతి పాంప్లెంట్ పైన కూడా ఒకటి రాస్తున్నాం. ప్రతి సంవత్సరం ప్రతి కార్యక్రమానికి కూడా చేసినది ఎక్కడికి పోదు, చెయ్యనిది ఎన్నటికీ రాదు. మరి ఆ విధంగా మొన్న దేవీ నవరాత్రుల్లో రాయవరం సత్సంగమాన్ని పిలుద్దామని చెప్పి అన్ని గ్రామాలకి కూడా మన దేవీ నవరాత్రులు పాంప్లెట్లు పట్టుకు వెళ్ళటం జరిగింది. రాయవరం సత్సంగానికి వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ సాయి గారు ఉన్నారు. సాయి గురుభావని గారు అక్కడ ఉండి నన్ను చూసి మరి వచ్చి కూర్చోమన్నారు. అక్కడ భజన కార్యక్రమం అది అయిన తర్వాత ఆయన మైక్ తీసుకుని చెప్పడం మొదలు పెట్టారు. నిజంగా సత్సంగాన్ని మన పొలమూరు గ్రామంలో ప్రా ప్రారంభించేటప్పుడు ముందులో ఒక సంవత్సరం సంవత్సరంన్నర వరకు నేను రాలేదు తెలియక సత్సంగం జరుగుతుందని. కానీ సాయి గారు చెప్పిన విషయాలు ఆ రోజు నాకు చాలా ఆనందాన్ని కలిగించాయి. ఏం చెప్పారంటే ఆయన, పొలమూరు గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు మకర సంక్రాంతి పర్వదినం జనవరి పద్నాలుగో తారీఖున నేను పొలమూరులో సత్సంగాన్ని పెట్టానని చెప్పి సాయి గారు అక్కడ చెప్పడం జరిగింది. అది కూడా ఫస్ట్ పూజ ఆ రోజు సత్సంగంలో ఎవరు చేయించుకున్నారో తెలుసా మీకు ఎవరికైనా? ఎవరు ఎవరు చెప్తే సార్? ఆ ద్వారం ద్వారంపూడి రెడ్డి గారి దంపతుల చేత ఫస్ట్ పూజ ఇక్కడ జరిగింది. ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మ. ఇప్పుడు ద్వారంపూడి రెడ్డి గారు కాలం చేసి స్వర్గస్థులై ఉన్నారు కదా, కానీ ఆయన పేరు ఉందా లేదా అప్పుడు చెప్పుకుంటున్నారు కదా. ఆయన ఫస్ట్ పూజ చేసుకున్నారు. సాయి గారు కూడా ద్వారంపూడి రెడ్డి గారిని వచ్చి ఇక్కడ కమిటీ పెద్దగా ఉండేవారు అప్పుడు ఆయన. అంటే మన దేవీ నవరాత్రులు మనకి ఇక్కడ స్టార్ట్ చేసి దేవీ సెంటర్లో అరవై మూడు సంవత్సరాలు అయ్యింది. అరవై మూడు సంవత్సరాలు అంటే ఇక్కడ చాలా మంది పుట్టి ఉండలేదు అప్పటికే. అప్పుడు ఎవరో మహాత్ములు పెద్దలు ప్రారంభించారు. ఆ తర్వాత తర్వాత మనకు తెలిసి గణేశ్వరరావు గారిని, కమ్మర సూర్యరావు గారు, మన ద్వారంపూడి రెడ్డి గారు, మరి మన సరస్వతి గారు, ఆయన గారి పేరు కొరిపిల్ల అబ్బాయి గారు, ఇంకెలా పెద్దలు కొంతమంది అలా మా తరతరాలు మారినా కూడా ఇక్కడ వేడుక అమ్మవారి యొక్క మరి అద్భుతమైన శక్తితో ఆ వేడుక ఆగకుండా ప్రతి సంవత్సరం ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం దేదీప్యమానంగా జరుగుతుందంటే దానికి కారణం వెనకాల నుండి ఎప్పటి నుంచో అరవై మూడు సంవత్సరాల నుంచి ఎంతో మంది పెద్దల సంకల్పం, ఎంతో మంది సేవ చేసేటువంటి భక్తుల యొక్క సహకారంతో ఇన్ని సంవత్సరాలు కూడా నడుస్తూ వస్తుంది. ద్వారంపూడి రెడ్డి గారు ప్రారంభించారు, ఫస్ట్ పూజ ఆయన చేసుకున్నారు దంపతులు. అప్పటి నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నిర్విఘ్నంగా మన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇక్కడ హై స్కూల్, మేము చదువుకునేటప్పుడు మా చిన్నప్పుడు హై స్కూల్ లేదు మన ఊర్లో, ఏడో తరగతి దాకా ఉండేది. తర్వాత సైకిల్ వేసుకుని ఆడపిల్లలు మగపిల్లలు కూడా వేరే ఊరు వెళ్ళి చదువుకునేవాళ్ళు. మన ఊర్లో ఉంటే బాగుండు, పదే పదో తరగతి దాకా ఉంటే బాగుండు మన తల్లిదండ్రులు అనుకునేవారు. పిల్లలు కొంత పెద్దవాళ్ళు అవుతారు కదా, పదే అయితే పర్వాలేదు. మరీ ఏడో సంవత్సరం ఏడో తరగతి అంటే కొంచెం వయసు చిన్నపిల్లలు ఆ సైకిల్ మీద అనపర్తి వెళ్ళాలంటే ఇబ్బంది పడేవారు. అందుకని హై స్కూల్ కావాలనుకున్నాం. మన సత్య వీర్రాఘవరెడ్డి గారు, మన మాజీ ప్రెసిడెంట్ గారు సత్య వీర్రాఘవరెడ్డి గారు ఆ యొక్క ఆయన కాలం చేశారు ఇప్పుడు, కానీ లేరు. కానీ ఆయన కట్టించిన స్కూలు ఆయన పేరు ఉందా లేదా? ఇప్పుడు ఉంది కదండి. అలాగే దత్తాత్రేయుడి గుడి మన జిల్లాలో పిఠాపురాన్ని ఉంది, ఇంకెక్కడా దత్తాత్రేయుడు సొంతంగా ఒక గుడి లేదండి. తర్వాత రెండవది మన పొలమూరులో కట్టించారు మహానుభావుడు మరి కుమార్ గారు, బుద్ధవరపు కుమార్ గారు, ఆయన స్వర్గస్థులు అయ్యారు. కానీ ఆయన పేరు ఉండిపోయింది కదండి ఇప్పుడు. అలా ఒకటా రెండా అండి, మనం చేసింది ఏదైనా సరే ఒక మంచి పని చేస్తే అది తరతరాలు వాళ్ళు ఉన్నా లేకపోయినా ఆ పేరు అనేది ఉండిపోతూ ఉంటుంది. అలాగా ద్వారంపూడి రెడ్డి గారి మునిమనవరాలు అవుతాం మనము. మరి ఈరోజు పూజ చేయించుకున్నారు కాబట్టి వారి కుటుంబ సభ్యుల గురించి చెప్పడం జరిగింది. మీ ముత్తాత గారు ఇక్కడ ప్రారంభించి ఫస్ట్ పూజ చేసుకున్నారమ్మా. ఇప్పుడు మళ్ళా మునిమనవరాలు వచ్చి ఇక్కడ పూజ చేసుకుంటుంది. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకొస్తున్నాం చూడండి. ఇదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు. ఏదైనా ఒక మంచి పని చేసామంటే అది అలా జీవితాంతం ఉండిపోతుంది అనమాట. అది అది తరతరాలు చెప్పుకుంటూ ఉంటారు, పలానా వాడు వల్ల ఇది ఎలా జరిగింది, పలానా వాడు వల్ల ఇది ఎలా జరిగింది అని చెప్పేటువంటి మంచి మనసు అందరికీ ఉండాలి. ఇప్పుడు అదేవిధంగా ఈ కాలంలో మనం చూస్తున్నాం దత్తాత్రేయుడి గుడి, మన అయ్యప్ప స్వాముల భిక్షలు చక్కగా పెట్టుకోవడానికి ఎంత బాగా కుదిరిందో చూడండి. అక్కడ అన్ని కూడా అక్కడ ఏర్పాట్లు చేసుకుని సుమారు వంద రోజులు మన బాబా గారి ఆధ్వర్యంలో మన వీర్రాఘవరెడ్డి భవాని, సత్య వీర్రాఘవరెడ్డి భవాని, మన గౌరీమాత గారు వీళ్ళందరి పురక్షేపంలో, ఎందుకంటే అయ్యప్ప స్వామి భిక్షలకి అది అలా కుదిరింది. అక్కడ దత్తాత్రేయుడు వెలిశాడు, మరి ఇక్కడేమో దత్త నాగస్థాయి అని చెప్పి ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మించుకున్నాం. అది కూడా ఎన్నో మంచి కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది. మరి నారాయణ రెడ్డి గారు కట్టిన మండపం ఉందంటే ఎంత బాగుందో చూడండి. ఆ యొక్క గ్రౌండ్ నారాయణ రెడ్డి గారు కట్టించి ఇచ్చారు. మరి అద్భుతంగా ఆ గ్రౌండ్ లో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇలాగా మంచి పనులు చేయడానికి అందరూ కూడా ముందుకు ఉండాలి, పది మందికి ఉపయోగపడే పనులు చేయడానికి ముందుకు రావాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి నూతన విజయదుర్గ నిలయం కూడా అతి సుందర సుందరంగా తయారవుతుంది. నిజంగా అక్కడికి వెళ్తూ ఉంటే ఇప్పుడే పని చేసేయాలనిపించేస్తుంది. ఒకసారి ఖాళీగా ఉన్న వాళ్ళు తప్పులేదు, వెళ్ళి చూడండి అమ్మా, లో పైకి ఎక్కి ఎంత అద్భుతంగా ఉందో, చాలా అద్భుతంగా వస్తుంది. ఇందాక పూజ చేసుకుంటే భవానీ గారికి ఇది రెండు సార్లు తగిలింది. మనం తులాభారం వద్దానికి కాటా పెడుతుంటే ఇక్కడ రేకులు అడ్డు వచ్చేస్తున్నాయి. ఇలాగ అన్నిటికీ ఇబ్బందిగా ఉంటుంది. కాళ్ళు కొడుకోవడానికి కింద నీళ్లు ఏర్పాటు చేయలేకపోతున్నాం. ఎవరైనా పొరుగురు నుంచి వచ్చిన వాళ్ళు మరి వాష్రూమ్కి వెళ్దామంటే ఇక్కడ వాష్రూములు లేకుండా ఉన్నాయి. ఇలా రకరకాలైనటువంటి ఇబ్బందులు. వర్షాకాలం అయితే చెప్పక్కర్లేదండి, ఇదంతా వర్షం వచ్చేస్తుంది, రేకులు పోయినాయి మొత్తం. మరి ఈ అన్ని ఇబ్బందులు కూడా అతి త్వరలోనే మనకి విముక్తి కలుగుతుంది. నూతన విజయదుర్గంలో అడుగు పెడతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎప్పట్లాగే మీ అందరి సహాయ సహకారాలతో ఈ సత్సంగం ఇంకా దేదీప్యమానంగా దినదినాభివృద్ధి చెంది ఊరు వాడ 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 ఇప్పటికే ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఆ పేరు ప్రఖ్యాతులన్నీ కూడా ఇంకా పెంపొందించాలని, అమ్మవారి ఆశీస్సులు అమ్మవారికి సహకరిస్తున్న అందరికీ ఉండాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరా ఓం శక్తి. అలాగే మంగళవారం మకర సంక్రాంతి, బాగా వినండి అందరూ. మకర సంక్రాంతి అంటే సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఆ పుణ్యకాలం అది ప్రారంభమవుతుంది. ఉత్తరాయణం అంటే దేవతలకు ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి. సంక్రాంతి నుంచి పగలు ప్రారంభమవుతుంది కాబట్టి పెద్ద పండుగ అన్నారు. చాలా పవిత్రమైనటువంటి రోజు. మరీ ముఖ్యంగా ఆ రోజు మనందరం కూడా ఈ రోజు ఇక్కడ ఉన్నామంటే దానికి కారణం మన నాన్నగారు, మన అమ్మగారు. వాళ్ళు ఉన్నారంటే దానికి కారణం వాళ్ళు మన తాతగారు, నానమ్మ గారు. ఇలా పెద్దలు ఉన్నారు మనకి. ఆ పెద్దల వల్ల మనందరం ఇప్పుడు ఉన్నాం ఇక్కడ. ఇందాక మనం అనుకున్నాం కదండి, ఈరెడ్డి గారు సంతానం, ఈ పరంపర అంతా వస్తుంది. అలాగే మన తాతగారు, ముత్తాత గారు వీళ్ళందరూ పెద్దలు ఉంటారు. ఆ పెద్దలందరూ కూడా కాలం చేసి ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా పెద్ద పండుగ రోజున మరలా ఒకసారి ఇంటికి వస్తారటండి. దేవతలు పంపిస్తారట ఇక్కడ భూలోకానికి. అర్థమవుతుందమ్మా? అందుకని ఆ రోజు మీరు ఏం చేయాలంటే, ఎంత చూడండి, చనిపోయినా ఇన్ని సంవత్సరాలు అయినా కూడా మన పెద్దల మనసు ఎంత అలా ఉంటుందంటే, ఇప్పుడు ఎలా ఉన్నారు నా పిల్లలు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, సంతోషంగా ఉన్నారా లేదా, ఏదన్నా బాధలు పెడుతున్నారో చూడడానికి వస్తారట. అందుకనే పెద్ద పండుగ రోజు ఏం చేయాలంటే ఉదయాన్నే లేచి సంక్రాంతి రోజున ఆ ఇల్లు శుభ్రం చేసుకుని రంగురంగులు ముగ్గులు పెట్టుకుని కొత్త బట్టలు కట్టుకుని సంతోషంగా నవ్వుతూ పెద్దలకు పెడతారంటారు కదా, అందుకే పెడతారు. పెద్దలకు ఎందుకు పెట్టాలి పేరు చెప్పి, అందుకే పెట్టాలన్నమాట. పెద్దలు వస్తారు, ఓహో నా కొడుకు, నా కూతుళ్ళు, నా మనవలు, నా మునుమనవలు చాలా సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉండాలన్నమాట. వాళ్ళు వచ్చే టయానికి కొంతమంది పేకాల దగ్గర ఉండి, కొంతమంది కోడి పందాల దగ్గర ఉండి, కొంతమంది ఎక్కడో ఉండి అలా ఉండకూడదటండి. మరి ఇంటికాడ ఉండాలి చక్కగా. ఆ కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత ఏదో దేవాలయానికి తప్పనిసరిగా వెళ్ళాలన్నమాట. మన సత్సంగం పెట్టుకుంటున్నాం కాబట్టి సత్సంగానికి ఆ రోజు అందరూ మీ ఇంటికాడ త్వర త్వరగా పనులు చేసుకుని తొమ్మిదింటికల్లా కూడా అందరూ ఇక్కడికి వచ్చేస్తే మన పెద్దలందరూ కూడా ఇక్కడికి వస్తారు. చక్కగా ఈ భజన చూస్తారు, అమ్మవారిని చూస్తారు, మనల్ని చూస్తారు. ఎంత సంతోషంగా ఎంత మంచి పని చేస్తున్నారా మీరు అని ఎంతో సంతోషపడి వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారన్నమాట. కాబట్టి ఇటువంటి కార్యక్రమం పెద్ద పండుగ రోజున ఉంది కనుక మీరందరూ కూడా పెందళ్ళానే లేచి ఆ రోజు పిల్లల్ని కానీ భర్తను కానీ భార్యలు కానీ ఎవరు ఏమనుకోకుండా భవని ఉండాలి. ఆ రోజు అందరూ కూడా పండగ పూట సంతోషంగా ఉండాలి. అందుకనే మనం కూడా సత్సంగంలో గేమ్స్ పెట్టుకుని గిఫ్ట్లు పెట్టుకుని సరదాగా అందరూ కూడా ఆనందంగా సత్సంగం చేస్తాం. మరి తెలిసి ఎలా పెట్టారో తెలియదు కానీ ఉత్తరాయణ పుణ్యకాలం, మకర సంక్రాంతి, మకర సంక్రమణ జరిగేటువంటి పుణ్యకాలంలో సత్సంగాన్ని పెట్టిన వలన ఎంత పేరు ఈ సత్సంగానికి వచ్చిందని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ చక్కగా మంగళవారం వచ్చింది ఈ సంవత్సరం పెద్ద పండుగ. మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సత్సంగం ఉంటుంది. భక్తులందరూ కూడా రావాలని కోరుకుంటూ, అలాగే వార్షికోత్సవం ఇరవై తొమ్మిదో వార్షికోత్సవం చూడండి. సాయి గారికి ఎంత జ్ఞాపకం. నేను గమ్మునే ముప్పయో సంవత్సరం అన్నాను మొన్న, కానీ ఇరవై తొమ్మిది ఏళ్ళు అవుతుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో పెట్టిన సత్సంగం ఇరవై తొమ్మిది పూర్తి అవుతుంది ఈ సంక్రాంతి పండుగ రోజుకి. అయితే సంక్రాంతి పండుగ రోజు వార్షికోత్సవానికి మరి భక్తులందరూ కూడా పండుగ హడావుల్లో ఉంటారని చెప్పి జనవరి నెలాఖరును పెడతాం జరుగుతుంది. ఈ సంవత్సరం జనవరి నెలాఖరు ఇరవై ఐదో తారీఖు వచ్చింది. ఆ రోజు పెడదాం అనుకున్నా కానీ ఆ రోజు పూజ చేసుకునే భక్తులు తిరుపతి వెళ్తున్నారు. టికెట్లు అవి మూడు నెలలు ముందే బుక్ అయినవి ఉన్నాయి కనుక ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటో తారీఖున మన ఇరవై తొమ్మిదవ ఓం శక్తి సత్సంగ వార్షికోత్సవం దిగ్విజయంగా జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా అమ్మవారి సాక్షిగా తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలనాయికి ఆ వార్షికోత్సవ పూజా కార్యక్రమానికి రాయవరం భక్తులు ఒకరు, కాకినాడ భక్తులు ఒకరు, ఇద్దరు దంపతులు, కాకినాడ నుంచి వచ్చే దంపతులు, రాయవరం నుంచి వచ్చే దంపతులు కూడా పూజా కార్యక్రమాలు చేసుకుంటారు. మన తాడి సుబ్బారెడ్డి గారు చల్లయ్యమ్మ దంపతుల కుమార్తె అల్లుడు, అలాగే అనపర్తి అప్పారెడ్డి గారు చల్లయ్య ఆవిడ పేరు మన సూర్యశ్రీ రైస్ మిల్లు అప్పారెడ్డి గారు బుల్లమ్మాయి గారు, వారు వారి యొక్క కుమార్తె అల్లుడు, వీళ్ళు పూజా కార్యక్రమాలు చేసుకుంటారు. పేర్లు అవి కూడా వచ్చే వారం మరలా సవివరంగా వివరించడం జరుగుతుంది. అదేవిధంగా స్వీట్ నిమిత్తంగా కేజీకి రెండు వందలు అమ్మవారి లడ్డు ప్రసాదం నిమిత్తంగా విరాళాలు ఇచ్చే భక్తులు పోయిన వారం ఇచ్చారు, మరలా ఈ వారం ఇచ్చారు. మీరు తాడి హరికృష్ణారెడ్డి గారు శ్రీదేవి దంపతులు మన సత్సంగ అధినేతలు పోయిన వారం రెండు కేజీల నిమిత్తంగా భజన అయిన తర్వాత నాలుగు వందల రూపాయలు సమ ఇవ్వటం జరిగింది. అలాగే మానేపు గౌరయ్యమ్మ గారు ఒక కేజీ నిమిత్తంగా రెండు వందలు, మల్లెడి దేవరెడ్డి భవాని గారు ఐదు కేజీలకి వెయ్యి రూపాయలు, సత్య ఆదిలక్ష్మి గారు కేజీకి రెండు వందల రూపాయలు, సత్య గంగారెడ్డి గారు ఒక కేజీకి రెండు వందల ఒక రూపాయి, సత్య భాగ్యలక్ష్మి గారు కేజీకి రెండు వందలు ఈ రోజున విరాళాలు ఇచ్చినటువంటి స్వీట్ నిమిత్తంగా, అమ్మవారి లడ్డూ ప్రసాదం నిమిత్తంగా విరాళాలు ఇచ్చినటువంటి భక్తులు వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ ఈ రోజు విరాళాలు ఇచ్చినటువంటి భక్తులు సత్యరామారెడ్డి గారు మందుల షాప్ రాము గారు ఇరవై రెండు రూపాయలు, నల్లమిల్లి శ్రీసాయి లక్ష్మణరెడ్డి చిరంజీవి నల్లమిల్లి శ్రీసాయి లక్ష్మణరెడ్డి మన చిన్న అధినేత గారు నూట ఒక్క రూపాయి, సత్యకృష్ణారెడ్డి గారు నూట ఒక్క రూపాయి. మరి ఈ రోజు విరాళాలు ఇచ్చినటువంటి భక్తులు వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ ఈ రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వర్తించినటువంటి భక్తుల పేర్లు మరొకసారి తెలియజేస్తున్నాం. సోమేశ్వరం వాస్తవ్యులు కొవ్వూరి రామకృష్ణారెడ్డి గారు, శ్రీమతి గౌరీ పార్వతి దంపతుల కుమారుడు కోడలు అయినటువంటి శ్రీ సందీప్ రెడ్డి గారు, శ్రీమతి సింధుప్రియ దంపతులు ఈ రోజున అమ్మవారికి ఎంతో పూజా కార్యక్రమాలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేయడం జరిగింది. అలాగే మరి మన పొలమూరు గ్రామస్తులు శ్రీ ద్వారంపూడి సుబ్బారెడ్డి గారు, శ్రీమతి శ్రీలక్ష్మి దంపతుల కుమార్తె అల్లుడైనటువంటి మన సందీప్ రెడ్డి గారు, సింధుప్రియ దంపతులు చక్కగా పూజా కార్యక్రమాలు ఎంతో భక్తి శ్రద్ధలతో అనేక నైవేద్యాలతో సమర్పించి అమ్మవారికి వెయ్యి నూట పదహారు సత్సంగ అభివృద్ధి నిమిత్తంగా విరాళం ఇవ్వడం జరిగింది. మరొకసారి వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి వారి మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేర్చాలని మరి మరి చక్కగా అమ్మవారి పూజా కార్యక్రమం చేసుకున్నారు కనుక పండంటి మగబిడ్డతో మళ్ళా వచ్చే సంవత్సరం పూజా కార్యక్రమం చేయించుకోవాలని కోరుకుంటూ అమ్మవారి అనుగ్రహంతో వారి మనసులో ఉన్నటువంటి కోరికను అమ్మవారు నెరవేర్చాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి స్వామి ఆలయంలో ఉదయం అభిషేకాలు ఉంటాయి. కార్యక్రమాల్లో పాల్గొనే భక్తులు పాల్గొనవలసిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి. వీడైతే అది నీకు తెలుసా అండి, వర్తించగలరా ఎవరికి ఇస్తాడు మరి పుట్టినరోజు గిఫ్ట్?
అరవై నాలుగు. అరవై నాలుగు.
అరవై నాలుగు ఎవరి దగ్గర ఉంది? ఎవరమ్మా మీ దగ్గర ఉందా అండి? రండి, టిఫిన్ గారితో ప్రసాదం తెచ్చారు అమ్మవారికి. అండి మళ్ళీ తిరిగి వెంటనే వేల రెట్లు కలిపి ఇచ్చేస్తాను. నువ్వు వంద రూపాయలు ఇచ్చావా ఉండి నీకు వస్తాను.
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది మీదమ్మా పైన నా తీరా
అరవై రెండు.
అరవై మొత్తం మీద వంద రూపాయలు వచ్చి వంద రూపాయలు విరాళం ఇచ్చాడు భవాని, చిన్న భవాని అయినా వాళ్ళ అమ్మకే దే అమ్మవారు గిఫ్ట్ ఇచ్చేసింది. రే నవరా.